62 లక్షల మంది విద్యార్థుల ప్రాణాలకు, భవిష్యత్తుకు గ్యారంటీ కావాలని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నట్టుగా ఆరు గ్యారంటీలు కాదు, మా పిల్లలు, ఈ 62 లక్షల మంది పిల్లలు, వాళ్ళు ఏ సామాజిక వర్గానికి చెందినా పర్వాలేదు, వాళ్ళు ఆరు తరాల పాటు సుఖంగా బతకాలని గ్యారంటీ ఇవ్వాలని ఈ ప్రభుత్వం మరి ఇక్కడ డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చిన బాధిత బిడ్డల తల్లిదండ్రులు, బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, విద్యార్థి నాయకులు, అదేవిధంగా బాలల హక్కుల కోసం పోరాడుతున్న సంఘాల నాయకులు, అదేవిధంగా మేధావులు, మరి ఈరోజు ఈ బాధను, ఈ కష్టాలను, ఈ కన్నీళ్లను తెలంగాణ రాష్ట్రమే కాదు దేశానికంతా చెప్పడం కోసం వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.
జై.
మిత్రులారా.